సార్, ఇంకొక అంశంలోకి వెళ్తే కనుక మళ్ళీ నంద్యాల శ్రీశైలంలో మళ్ళీ ఒక ఘటన జరిగింది సార్. వైసీపీ కార్యకర్త మీద దాడి చేశారు. అది ఎట్లా చూడొచ్చు సార్?
ఇప్పుడు వైసీపీ కార్యకర్త మీద దాడి జరిగింది, వారు హత్య జరిగిందని పేపర్లో వచ్చింది. దీనికి వైసీపీ ఏమంటుందంటే మా పైన దాడి చేశారు, తెలుగుదేశం వాళ్ళు చేశారు అంటుంది. తెలుగుదేశం వాళ్ళు ఏమంటారు, ఇది మాకు సంబంధం లేదు, అది వ్యక్తుల గొడవ, పార్టీకి ఏమి సంబంధం లేదని తెలుగుదేశం అంటుంది. ఇక్కడ ఏ పార్టీ అభిప్రాయం కరెక్టో జోలికి నేను వెళ్ళదలుచుకోలేదు. కానీ రాష్ట్రంలో గత 2 నెలలుగా జరిగిన ఒక బ్యాడ్ ప్రాక్టీస్ ఏంటంటే, మనం పార్టీ పలానా అయితే లేదా మనం పలానా పార్టీ అయితే మనం కొట్టేయవచ్చు, మనం వెళ్ళొచ్చు అనే ధోరణి మాత్రం కొంతమందిలోకి వచ్చింది. దాని చోటు red book లోకేష్ గారి యొక్క మాటల వల్ల ఏమైంది, చట్ట వ్యతిరేకంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. అదేవిధంగా వైసీపీ అధికారం ఉందని కొంతమంది నాయకులు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, వాళ్ళని చట్టం పరిధిలో పరిష్కరిస్తాము, చట్టం పరిధిలో చర్యలు తీసుకుంటాము అని చెప్పారు. ఇది దీన్ని ఎవరూ తప్పుపట్టరు. దానికి red book అని పేరు పెట్టుకుంటారా, ఏ పేర్లు పెట్టుకొని. ఇప్పుడు ఉదాహరణకి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఉంది, దానిపైన వైసీపీ కార్యకర్త కొంతమంది దాడి చేశారు, లేదా గన్నవరంలో దాడి చేశారు. దాంట్లో లేని వాళ్ళని కేసు పెట్టుకుంటే అభ్యంతరం, కానీ కేసు పెట్టి చట్టపరంగా చర్యలు తీసుకుంటే ఎవరికి అభ్యంతరం లేదు. అది జరగాలి కూడా, ఎవరైనా తప్పు చేసిన వాళ్ళు శిక్ష పడాల్సిందే. అట్లా జరిగితే ఉంది, చట్టం యాక్సెస్లోకి వెళ్తుంది కాబట్టి తప్పులు జరగవు, అరాచకాలు జరగవు, మీరు అనుకున్నట్టు తప్పు చేసిన వాళ్ళు శిక్ష పడుతుంది. అట్లా కాకుండా వ్యక్తుల చేతుల్లోకి కానీ సమస్య పరిష్కారం వెళితే వాళ్ళు బిహేవియర్ ఇంకో రకంగా ఉంటుంది. ఒక పోలీసులో ఒక విచారణ సమస్యలో చేస్తే స్ట్రైట్ అవే ఆ సబ్జెక్ట్ మీద పోతారు, ప్రభుత్వానికి చెడ్డ పేరు రాదు, తప్పు చేసినోడు శిక్ష పెడతాడు, అమాయకులు బలిగారు. ఇప్పుడు వ్యక్తుల చేతుల్లోకి వెళ్తే మా వాడు పలానోడు అన్నాడు మమ్మల్ని, నేను పోయి కొడతానని తెలుగుదేశం కార్యకర్త పోయినాడు అనుకోండి, ఏమవుతుంది? చాలా పెద్ద సమస్యగా మారిపోతుంది. కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఆలోచించాల్సింది ఏంటంటే, వాళ్ళకి రాజకీయ బాధ్యత ఏంటి, మాకు సంబంధం లేదని వివరణ ఇవ్వడం. కానీ ప్రభుత్వ బాధ్యత అవుతుంది. ఆ ప్రభుత్వ బాధ్యత ఏంటంటే మన red book అనే దాన్ని రాంగ్ ప్రొటెక్షన్ వెళ్తా ఉంది, red book అనే మన కాన్సెప్ట్ రాంగ్గా వెళ్ళిపోతుంది కిందకి. ఎవరికి వాళ్ళు red book అనే పేరు పెట్టి చెప్పేసి మేము ఏం చేసినా చెల్లిపోతుందనే మెసేజ్ వెళ్తే వాళ్ళు వ్యక్తిగత కారణాలు, వ్యక్తిగత కక్షలను కూడా రాజకీయ కోణాలు చూసి చేసేస్తారు. అది అల్టిమేట్గా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, మన మెడకు చుట్టుకుంటుంది రాజకీయంగా అనేది తెలుగుదేశం పార్టీ ఎంత తొందరగా గుర్తిస్తే వాళ్ళకి అంత మంచిది. కాబట్టి తెలుగుదేశం పార్టీ తొందరగా గుర్తించాలి, లోకేష్ గారి పేరుతో నడిచినటువంటి ఆ red book కాన్సెప్ట్ అనేది రాంగ్గా ప్రొటెక్ట్ అవుతోంది. ఇప్పుడు ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ మీద అటాకింగ్ ఇట్లాంటి విషయాలు చేసేది రాంగ్ కాదు, దాంట్లో ఎవరైనా అమాయకుల పేర్లు పెట్టుంటే అది ఓకే, కోర్టులు చూసుకుంటాయి. ఏదైతే కింద స్థాయిలో కొంతమంది వ్యక్తులు ఆ పేరు చెప్పి మేమేమైనా చెయ్యొచ్చు అనే మెసేజ్కి వెళ్ళిపోయిందో, ఇది కానీ కంట్రోల్ చేయకపోతే విచ్చలవిడితనం వస్తుంది, అవతల వైపు నుంచి రియాక్షన్స్ వస్తే భయోత్పాతం పరిస్థితి వస్తుంది. దీని అన్నింటికి కారణం red book, లోకేష్ అనే చెడ్డ పేరు మీకు చుట్టుకుంటుంది. కాబట్టి మీ కాన్సెప్ట్ రాంగ్గా వెళ్తా ఉందని గుర్తించి కఠినమైన చర్యలు తీసుకోండి. మీరు చట్టపరంగా తీసుకోవాల్సిన తప్పుల పైన చేసుకోండి, చేయాలి కూడా. కానీ రాంగ్గా ప్రొటెక్షన్ ఎవరైతే చేసుకుంటున్నారో వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి ఎఫ్ఐఆర్ ఒక్కరు ఇద్దరు దగ్గర చేయండి, మొత్తం సెట్ అయిపోతుంది. అట్లాంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీ లేకపోతే అది అనవసరంగా మీకే మెడకు చుట్టుకుంటుంది. ఇప్పటికే అది చుట్టుకునింది. ఇప్పుడు రేపు ఏమి జరిగినా రెడ్ బుకే కారణం అని చెప్పి మీ మెడకు చుట్టేస్తారు. అది వాళ్ళు ఎంత త్వరగా చేసుకుంటే అంత మంచిది, లేకపోతే కాంప్లికేషన్స్ హెవీగా ఉంటాయి. దానివల్ల నష్టపోయేది ప్రభుత్వం, ప్రభుత్వానికి రాజకీయంగా మచ్చ వస్తుంది. ఏమి జరిగినా ఎక్కడేం జరిగినా వ్యక్తుల మధ్య జరిగినా వాడు ఏం చేస్తాడు, కొట్టినోడు నేను తెలుగుదేశం అంటాడు, వాడి సేఫ్ సైడ్ కోసం. అదేమవుతుంది, ఇది లోకేష్ చేయించాడని వచ్చేస్తుంది ముద్ర, అది నష్టం కదా. కానీ త్వరగా ఉదాహరణ మీకు గుర్తుంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే వైసీపీలో అధికారంలో ఉన్నప్పుడు అధికారులు కొత్తలో ఆయన ఎంఆర్ఓ పైన దాడికి పోయినాడు. ఎంఆర్ఓని ఏదో బెదిరించినట్టు చేసి ఎంఆర్ఓని సంథింగ్ ఏదో పోలీస్ స్టేషన్ పోయి అడావుట్ చేసినాడు. వెంటనే ఆయన కేసు పెట్టాడు. అది ఏం కేసు అన్నా కానీ అది ఏం మెసేజ్ వెళ్ళింది వైసీపీ ఎమ్మెల్యేలకి, మనం ఇట్లా చేస్తే కేసు పెడతారని. అట్లాంటి 2-3 చర్యలు తీసుకోండి, అన్నీ సెట్ అయిపోతాయి. కాబట్టి తెలుగుదేశం పార్టీ నంద్యాల ఘటన కూడా చూసుకుని, గతంలో ఘటన చూసుకున్న రాజకీయ బాధ్యత వరకే మాకు సంబంధం లేదన్నంత వరకే ప్రకటిస్తే కుదరదు. మీరు పొలిటికల్ డెసిషన్ తీసుకోండి, మీ red book కాన్సెప్ట్ని చట్టబద్ధంగా చేసుకోండి, ఎవరికి అభ్యంతరం లేదు, అది చేయాలి కూడా. కానీ మీ red book కాన్సెప్ట్ రాంగ్ మోడ్లో వెళ్తా ఉంది, అది మీకు పొలిటికల్గా నష్టం వస్తుంది అనేది వాళ్ళు గుర్తించకపోతే రాజకీయంగా మూల్యం చెల్లించుకునే పని తెలుగుదేశం చేస్తుంది. వ్యక్తిగతంగా ఎవరైతే దీంట్లో నష్టపోతారో వాళ్ళు వ్యక్తిగతంగా మూల్యం చెల్లించుకునే పరిస్థితి వస్తుంది.
Right sir, thank you for joining us.